రోజుల్లో మనందరం చూస్తున్న రక్తం అనేది చాలా అవసరమైంది. మనిషి ఎవరు ఏ ఫ్యాక్టరీల ద్వారా తయారు చేయలేనటువంటిది, లేకపోతే చెట్లకి పుట్లకి కాసేటువంటిది కాదు. ప్రతి ఒక్కరూ మానవత్వంతో వాళ్ళ సహృదయంతో ముందుకొచ్చి ఈ రక్తాన్ని దానం చేస్తే తప్ప రక్తం యొక్క కొరతని లేదా లోటుని మనం పూర్తి చేయలేనటువంటి పరిస్థితి. కాబట్టి ఎంతోమంది సహృదయులు మన సమాజంలో కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళందరినీ ఒక స్క్రీన్ మీదకి తీసుకొచ్చి అందరికీ ఎంతో ఉపయోగపడేటువంటి కార్యక్రమం చేసేటువంటి భాగ్యం ఈరోజు మా అందరికీ లభించింది. ధన్యవాదాలు.
Thank you.
Andhra Ooty Newsకి స్వాగతం.
దాంతో భాగంగా ఈ బ్లడ్ డొనేషన్ అన్నది దేశం మొత్తంగా ఇది చేస్తున్నారు. సో ఇక్కడ ఎస్పెషల్లీ మనకి మన Alluri Sitaramaraju Districtలో ఈ బ్లడ్ అవైలబిలిటీ అనేది చాలా రిక్వైర్మెంట్ ఉంటుంది. ఎందుకంటే మనకి ఇక్కడ ఈ సికల్ సెల్ అనీమియా, తలసీమియా ఇలా కేసెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి బ్లడ్ రిక్వైర్మెంట్ అనేది చాలా నీడ్ ఉంది. సో డిఫరెంట్ ఇలా దినోత్సవంలో మనం భాగంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ని పెట్టుకొని ఇలా బ్లడ్ అవైలబిలిటీ మనము పెంచితే మన ఎవరెవరికి రిక్వైర్మెంట్ ఉంటుందో వాళ్ళు కూడా ఇది హెల్ప్ అవుతుంది. సో ఒక మంచి ఆలోచనతో ఇది చేస్తున్నది మన అందరికీ ఒక మంచి విషయం ఇక్కడ. ఇది కాకుండా మనకి అంటే ఈ బ్లడ్ డొనేషన్ అనేది రెడ్ క్రాస్ ఇది ఈ రోజు మాత్రమే కాకుండా వేరే వేరే అంటే దినం చూసుకొని ఒక ఏదైనా మంచి ఆపర్చునిటీ చూసుకొని అప్పుడప్పుడు ఈ క్యాంప్స్ పెడుతూనే ఉన్నారు. సో యాక్టివిటీస్ కూడా బాగానే జరుగుతున్నాయి. సో ఇంకా పెంచాలి. మనకి ఇప్పుడు గంగులే గారు చెప్పినట్టు మనకి బ్లడ్ అంటే ఈ బ్లడ్ బ్యాంక్స్ కూడా మనకి ఇక్కడ ఉండాలి అని చెప్పారు. అది కూడా ఆల్రెడీ తీసుకుంటున్నాము. కలెక్టర్ సార్ కూడా ఆల్రెడీ దీని గురించి డిస్కస్ చేయడం జరిగింది. సో అందరూ అంటే ఎక్కువ మంది దీంట్లో పార్టిసిపేట్ అయ్యి ఎవరెవరు ఎలిజిబుల్ ఉంటారో అందరూ బ్లడ్ డొనేషన్ చేయాలి. ఒక మంచి ఇది అలవాటు ఇది. అప్పుడప్పుడు అట్లీస్ట్ 6 మంత్స్కి ఒకసారి మీరు బ్లడ్ డొనేట్ చేస్తే ఎవరెవరికి నీడ్ ఉంటుంది వాళ్ళు కూడా హెల్ప్ అవుతుంది. So once again Om Shakti and Brahma Samajam team అందరికీ ఇంకొకసారి కంగ్రాచులేషన్స్. ఇంత మంచి పని చేస్తడానికి, ఇలాగే కంటిన్యూ చేయండి అని చెప్తూ thank you and అందరికీ.
ఈరోజు బ్రహ్మకుమారి ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళ సహకారంతో పాడేరులో ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టడం అనేది చాలా ఆదర్శప్రాయమైనటువంటి నిర్ణయం. సహజంగానే మన గిరిజన ప్రాంతంలో రక్తహీనతతో అనేక రకాల ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. రోజు గిరిజన ప్రాంతంలో ఏ హాస్పిటల్ గురించి ఆలోచన చేసినా, లేదంటే పేషెంట్ గురించి మనం ఆలోచన చేసినా కూడా ఎక్కువ శాతం రక్తహీనతకు సంబంధించినటువంటి సమస్యలతో ముడిపడ్డటువంటి బాధితులే ఎక్కువగా మనకు కనిపిస్తున్న పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో మరి ఈరోజు బ్రహ్మకుమారి ఆధ్వర్యంలో జరగడం అనేటువంటిది బ్లడ్ డొనేషన్ కార్యక్రమం చాలా మరి ఉన్నతమైనటువంటి నిర్ణయం అని చెప్పేసి ఖచ్చితంగా తెలియజేయాలి. రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు చాలా కాలం నుండి మన గిరిజన ప్రాంతంలో సేవలు చేస్తున్నారు, బ్లడ్ డొనేషన్ క్యాంపులు పెడతా ఉన్నారు. ఈ రక్తనిధిని సేకరించి హాస్పిటల్లో అందుబాటులో ఉంచి అత్యవసర సేవలకి వాళ్ళు ఎంతగానో మరి చేస్తున్నట్టు సర్వీస్ని మనం ఈ సందర్భంగా గుర్తుంచుకోవాలి, స్మరించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి ఈరోజు బ్రహ్మకుమారి ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపులు పెట్టి దాంట్లో భాగంగా మన అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో కూడా మరి బ్రహ్మకుమారి ఆధ్వర్యంలో ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపు పెట్టడం, ఈ కార్యక్రమంలో మన స్థానిక మరి జేసీ గారు ఈ red donation camp red cross సొసైటీకి సంబంధించి ఆయన చైర్మన్ గాను, మన వైస్ చైర్మన్గా గంగరాజు గారు, ఇంకా నాగరాజు గారు, అనేక మంది మిత్రులు దాంట్లో ఇన్వాల్వ్ అయి మరి ఏజెన్సీ ప్రాంతంలో ఈ కార్యక్రమం విరివిగా చేపడుతున్న విషయాలు కూడా మనందరికీ తెలుసు. అదేవిధంగా బ్రహ్మకుమారి ఆధ్వర్యంలో గిరిజన ప్రాంతంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు, సేవా కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు, రగ్గులు వంటిది పంపిణీ కార్యక్రమం చేసి అనేక మందికి వారి యొక్క ఉదారత తెలియజేస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మరి ఆ రకంగా సేవాభావంతో కూడుకున్న కార్యక్రమంలో భాగంగానే కాకుండా మరి ఆరోగ్యాన్ని కాపాడే దాంట్లో కూడా ఆరోగ్యం మనిషికి చాలా ప్రధానం. అటువంటి ఆరోగ్యాన్ని కాపాడడం కోసం ఈ రక్తనిధి నిల్వల్ని సేకరించడానికి భాగస్వామ్యం కావడం, దేశవ్యాప్తంగా చేపడుతున్న కార్యక్రమంలో మన గిరిజన ప్రాంతాన్ని కూడా భాగస్వామ్యం చేయడం, ఆ చైతన్య కార్యక్రమంలో భాగస్వామ్యం కావడమే కాకుండా మరి రక్తనిధిని నిల్వల్ని సేకరించడానికి వాళ్ళు చేస్తున్న కృషికి ఖచ్చితంగా అభినందిస్తున్నాము. మరిన్ని కార్యక్రమాలు ఇటువంటివి కొనసాగిస్తూ చైతన్యం జనాల్లోకి తీసుకొస్తూ ఆ రకమైన సేవల ద్వారా మరి మెరుగైనటువంటి రక్తహీనత సదుపాయాన్ని కల్పించడానికి కృషి చేయాలి, సహకరించాలని చెప్పేసి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు బ్రహ్మకుమారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఓం శాంతి. ఈరోజు 23వ తారీఖు శనివారం, ఆగస్టు 2025 సంవత్సరం. మా బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం సంస్థ యొక్క చీఫ్ అడ్మినిస్ట్రేటర్ అయినటువంటి దాది ప్రకాష్ మణి గారు పరమపదించిన సందర్భంగా బ్రహ్మకుమారిస్ యొక్క సోషల్ సర్వీస్ వింగ్ ద్వారా భారతదేశం అంతటా జాతీయంగా 6000 బ్రహ్మకుమారీస్ శాఖల ద్వారా ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది నిర్వహించడము పాడేరులో జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విశేషంగా సహకరించి ప్రోత్సహించినటువంటి వారు Indian Red Cross Society state member అయినటువంటి బొర్రా నాగరాజ్ అన్నయ్య గారు, అలాగే Indian Red Cross Society vice chairman Gangaraj గారు, అలాగే దీని సెక్రటరీ అయినటువంటి గౌరీ శంకర్ గారు, అలాగే ముఖ్యంగా దీని చైర్మన్ అయినటువంటి పిఓ మన ఐటీడీఏ అభిషేక్ గౌడ గారు, వీరందరి ప్రోత్సాహం ఉండడము చాలా సంతోషకరమైన విషయం. అంతేకాక దీన్ని ఇంకొంచెం ప్రోత్సహించి ఇంకా ఉత్సాహపరిచి ముందుకు నడిపించడం కోసం చేయూతని అందిస్తున్న వారు మన పాడేరు నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ గంగులయ్య అన్నయ్య గారు, అలాగే ఇంకా ఇతర రెడ్ క్రాస్ మెంబర్స్ సభ్యులు అందరూ వచ్చి ఉదయం నుంచి ఇక్కడ అన్ని రకాల ఏర్పాట్లు చేస్తూ ఉండడము, దీనికి సహకరించడం చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు విశేషంగా బ్రహ్మాకుమారీస్ head quarter Mount Abu Rajasthan ద్వారా 1,00,000 యూనిట్ల రక్తాన్ని సేకరించి భారతదేశమంతటా అవసరమైనటువంటి రక్త నిల్వ కేంద్రాలకి అందించాలి అనేటువంటి ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని చేయడం అయింది. దీని శుభారంభాన్ని కూడా ఢిల్లీలోని మా బ్రహ్మకుమారి సంస్థ యొక్క ఓం శాంతి రిట్రీట్ సెంటర్ ఆ స్థానంలో సెంట్రల్ హెల్త్ మినిస్టర్ గారైనటువంటి జేపీ నడ్డా గారు దీన్ని యూనివర్సల్ బ్రదర్హుడ్ అనేటువంటి ఒక డ్రైవ్ని స్టార్ట్ చేసి ఈ కార్యక్రమాన్ని ఆగస్టు 22 నుంచి 25 వరకు విశేషంగా 4 రోజుల పాటు అవకాశం ఉన్న దగ్గర ఒకరోజు లేదా అంతకంటే ఎక్కువ రోజులు ఈ కార్యక్రమాన్ని చేపట్టాలి అని నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి రక్తదాతలు అలాగే కార్యక్రమాన్ని ప్రోత్సహించినటువంటి వారందరికీ కూడా విశేషంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇది ఒక సామాజిక సేవ అనేది అన్ని రకాలైనటువంటి సమాజంలోని వర్గాలందరినీ కూడా ఒక దగ్గరికి తీసుకొచ్చేటువంటి ఒక ప్రత్యేకమైన విశేషమైనటువంటి వేదిక. కాబట్టి ఈ వేదికలో జాతి, మత, కుల, వర్గ భేదాలు, లేకపోతే ప్రాంతీయ భేదాలు, లేకపోతే రాజకీయమైనటువంటి ఇంకా ఏ రకమైనటువంటి భేదాలు అన్నిటినీ మర్చిపోయి అందరినీ ఒక వేదిక మీదకి తీసుకొచ్చి మానవత్వాన్ని చాటి చెప్పేటువంటి ఒక విశేష.